బుడిబుడి అడుగులతో మొన్న మొన్ననే బడిబాట పట్టిన కుమారుడు తల్లిదండ్రుల కళ్ళెదుటే ఛిద్రమైపోయాడు. అడుగు దూరంలో నిల్చొని ఉన్న చిన్నారి అంతలోనే అందనంత దూరానికి వెళ్ళిపోయాడు. సత్తుపల్లిలో జరిగిన రోడ్డు ప్రమాదం ఆ దంపతులకు పుత్రశోకాన్ని మిగిల్చింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం జగన్నాథపురానికి చెందిన ఊకే రాజు, ఏపీలోని నర్సీపట్నానికి చెందిన గుడివాడ ప్రసాద్లు కిష్టాపురంలో సింగరేణి బీసీ ఓబీ క్యాంపులో మిషన్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నారు. వీరిద్దరి కుటుంబ సభ్యులతో కలిపి ఆదివారం తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లాలనుకున్నారు. ఇందుకోసం ప్రసాద్ నర్సీపట్నంలో నివసించే తన భార్య రాజలక్ష్మి, కుమార్తెలు నిహిత, విఘ్నేశ్వర్లను 2 రోజుల క్రితం సత్తుపల్లికి రప్పించారు. ఆదివారం తొలుత విజయవాడకు, అక్కడి నుంచి తిరుపతికి వెళ్లాలని బయలుదేరారు. ఉదయం 7 గంటల సమయంలో రాజు తన భార్య స్వరూపారాణి, కుమారులు యశ్వంత్, దీక్షితులతో కలిసి ద్విచక్ర వాహనంపై జగన్నాథపురం నుంచి కిష్టాపురంలోని ఓబీ క్యాంపు వద్దకు చేరుకున్నారు. అప్పటికే ప్రసాద్ కుటుంబ సభ్యులు అక్కడ వేచి ఉన్నారు. స్థానిక బస్ స్టాండ్కు వెళ్లే క్రమంలో జాతీయ రహదారి పక్కనే నిల్చొని ఉండగా వెనుక నుంచి వేగంగా వచ్చిన ఓ లారీ వీరిపైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో రాజకుమారుడు యశ్వంత్ అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యాడు. ప్రసాద్ 4 ఏళ్ల కుమార్తె నిహితకు తీవ్ర గాయాలయ్యాయి. వీరితో పాటు అక్కడికి వచ్చిన ప్రదీప్ కూడా గాయాలు పడ్డాడు. క్షతగాత్రులకు సత్తుపల్లి సిహెచ్సిలో చికిత్స అందించారు. నిహిత పరిస్థితి విషమంగా ఉండడంతో రాజమహేంద్రవరం ఆసుపత్రికి తరలించారు. అల్లారుముద్దుగా పెంచుకుంటున్న కుమారుడు కళ్ల ముందే మృతి చెందడంతో తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి.